tenali జిల్లాలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమం నిర్వహించారు. వైద్యశాల సూపరింటెండెంట్ డాక్టర్ సౌభాగ్యవాణి నేతృత్వంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా ప్రజలకు నిషేధిత ప్లాస్టిక్ నివారణ, అలాగే వేసవి నేపథ్యంలో వచ్చే వ్యాధుల గురించి అవగాహన కల్పించారు.
tenaliలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వేసవిలో వచ్చే వ్యాధుల గురించి ప్రజలకు అవగాహన కల్పించారు. ముఖ్యంగా వేసవిలో కలిగే వడదెబ్బ వంటివి, వాటి ప్రభావం ఏ విధంగా ఉంటుంది, దాని లక్షణాలు ఏ విధంగా ఉంటాయన్నది డాక్టర్ అనిల్ వివరించారు. ఈ మండు వేసవి వల్ల ఎక్కువగా వ్యవసాయ పనులు చేసుకునే వాళ్లకు, తోపుడు బండ్ల మీద వ్యాపారం చేసేవారికి, తాపీ పని వర్కర్స్కు ఎక్కువగా వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుందని డాక్టర్ అనిల్ చెప్పారు. ముఖ్యంగా కొందరు వయోవృద్ధులు, బాలింతల వారికి కూడా ఈ వడదెబ్బ తగిలే అవకాశం ఉంటుందని డాక్టర్ చెప్పారు. ఎక్కువగా వేసవిలో తిరగవద్దునని డాక్టర్ అనిల్ తెలియజేశారు. కడుపు నొప్పి, వాంతులు, తల తిరగటం, బాడీ డ్రై అవటం, నూట మూడు డిగ్రీల జ్వరం వంటి లక్షణాలు కనిపిస్తే వెంటనే వైద్యుల్ని సంప్రదించాలని డాక్టర్ అనిల్ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్యశాల సిబ్బంది, నర్సులు పాల్గొన్నారు.
శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్ర కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి పిల్లలకు శుభ్రంగా పెట్టాలి. పిల్లలకు నెయిల్స్ పెట్టుకో అంటే గోర్లు లేకుండా చూసుకోవాలి. ఎందుకంటే పిల్లలు మట్టిలో ఆడుతుంటారు, అదే చేతులతో నోట్లో పెట్టుకుంటారు కాబట్టి దానివల్ల జబ్బులు వస్తాయి. సో గోర్లు లేకుండా చూసుకోవాలి. ఆ వేడి వేడి పదార్థాలే తీసుకోవాలి. అంటే చద్దన్నము మంచిదే, కానీ పాసిపోయిన అన్నం అంటే అది కుళ్ళిపోయి ఉంటుంది, కొంచెం అట్లా స్మెల్ వాసన వస్తూ ఉంటుంది కదా, అది మంచిది కాదు. ఆ ఆ అన్నం తినే దానివల్ల రోగాలు వస్తాయి. బ్యాక్టీరియాలో దాంట్లో ఉండి రోగాలు మన పొట్టలోకి వెళ్ళిపోతాయి. సో మంచి ఆహారం తీసుకోవాలి. పండ్లు, కూరగాయలు ఇవన్నీ తీసుకోవాలి. రోజు స్నానం చేయాలి. అలాగనే మీ పరిసరాలు శుభ్రంగా పెట్టుకోవాలి. మీ టాయిలెట్స్ అంటే మీ వాష్రూమ్స్, బాత్రూమ్లు అవన్నీ కూడా శుభ్రంగా ఉండాలి. మీరు వంట చేసుకునే సామాన్లన్నీ శుభ్రంగా ఉండాలి.
నమస్కారం అండి, నేను doctor Vineel, physician, district hospital Tenali. ఇవాళ స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ప్రోగ్రాం కింద మనం ఇవాళ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ tenaliలో హీట్ రిలేటెడ్ ఇల్నెస్ అంటే వేసవి కాలంలో మనకు ఎండ వేడిమి వల్ల కలిగే దుష్ప్రభావాల గురించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించుకున్నాము. దీనిలో భాగంగా ఎండ వేడిమి వల్ల మనకు కలిగే ప్రభావాలు ఏంటంటే ముఖ్యంగా హీట్ స్ట్రోక్ అంటే వడదెబ్బ. ఇది ముఖ్యంగా ఇందులో లక్షణాలు ఏముంటాయంటే హై ఫీవర్, నూట మూడు నూట నాలుగు జ్వరము, ఒళ్ళంతా డ్రైగా అయిపోతుంది, చెమటలు పట్టవన్నమాట ఇందులో. అండ్ మనిషి కొంచెం మగతగా ఉంటాడు లేదా అన్కాన్షియస్ అయిపోతాడు. నెక్స్ట్ కడుపు నొప్పి, వాంతులు, విరోచనాలు, తల తిరగడము ఇవన్నీ ఉంటాయన్నమాట. ఈ ఇది వచ్చే అవకాశం ఎవరికి ఎక్కువ అంటే నిర్మాణ కార్మికులు ఉంటారు కదా వాళ్ళకి, వ్యవసాయ పనులు చేసే వాళ్ళకి, తోపుడు బండ్లలో ఇల్లు ఇల్లు తిరిగి అమ్ముకుంటూ ఉంటారు ఎండాకాలం వాళ్ళకి, వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువ. ముఖ్యంగా వృద్ధులు, చిన్నపిల్లలు, బాలింతలు వీళ్ళల్లో కూడా ఈ ప్రభావం ఎక్కువగా ఉంటుంది.
స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మా director of secondary health and మా district coordinator of hospital services వారు ఆదేశాల మేరకు మన హాస్పిటల్లో హాస్పిటల్ సిబ్బందికి మరియు ఇక్కడ ఉన్న పేషెంట్ అటెండెంట్స్కి మరియు పేషెంట్స్కి అవగాహన కల్పించడం అయినది. అది హీట్ రిలేటెడ్ ఇల్నెస్ అంటే వడదెబ్బ, సన్ స్ట్రోక్ వీటి గురించి మరియు ఈ వేస్ట్, ఎలక్ట్రానిక్ వేస్ట్ ఎలా డిస్పోజ్ చేయాలి ఏంటి అనేది, and sing and single use plastic, ఈ డిస్పోజబుల్ గ్లాసెస్ వాడకూడదు అని అని వారికి ఒక అవేర్నెస్ క్రియేట్ చేయడం అనేది, మన పరిసరాలు ఎలా శుభ్రంగా ఉంచుకోవాలి అండ్ ఎకో సిస్టమ్ ఎలా మెయింటైన్ చేయాలి అంటే మొక్కలు నాటడం, వీటన్నిటి గురించి ఇక్కడ ఉన్న అందరికీ అవగాహన కల్పించడం అయినది. మన స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా మన గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఇచ్చిన సూచనల మేరకు ఈ కార్యక్రమం నిర్వహించాము.